సొంత ఇల్లు చందమామ కథ. జోగినాథంకి సంసారంలో ఆర్థిక ఇబ్బందులు తలెత్తాయి. శివరాముడనే షావుకారు దగ్గరకు వెళ్ళి ఏదైనా పని కోరాడు. శివరాముడు సవదాగా మంచి వ్యక్తి. పనివారి పట్ల అతి మంచిదనం ముప్పుకు దారితీస్తుందన్న భావంతో వారు చేసే తప్పుల ఫలితంగా నష్టం వాటిల్లినప్పుడు చాలా కటువుగా వ్యవహరించేవాడు. ఆ సందర్భాల్లో ఒకరిద్దరు వేరొక చోట పనిలో చేరిపోతూ ఉండేవారు. వారు లేనప్పుడు వ్యాపారం చేయటం శివరాముడికి చేయి విరిగినట్లయ్యేది. శివరాముడు ఇక మీదట పనిలో చేర్చుకునేవారికి కొన్ని షరతులు పెట్టి తల ఊపిన వారినే చేర్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. పని కోసమే వెళ్లిన జోగినాథంతో షావుకారు వివరాలు అడిగి తెలుసుకుని, నీకు పని ఇచ్చిన సమక్షంలో దుకాణాన్ని నీ సొంత ఇల్లులా చూసుకోవాలి, సమ్మతమేనా అన్నాడు. జోగినాథం ఉత్సాహంగా తల ఊపడంతో పనిలోకి చేర్చుకున్నాడు. శివరాముడు జోగినాథం చేస్తున్న ప్రతి పనిని ఓ కంట పెడుతూ పనివాడే అనుకుంటున్నాడు. జోగినాథం చేరిన వెంటనే షావుకారు మన్ననలు పొందటం చాలా కాలం నుండి పనిచేస్తున్న గంగరాజు వీర్నాయుడికి కన్నుకుట్టినట్లయింది. ఒక దినం దుకాణం తుడిచి నీళ్లు తెచ్చిపెట్టే నీళ్ళలు పనికి రాలేదు. జోగినాథం వెంటనే చీపురుతో దుకాణం శుభ్రపరిచి నుయ్యి దగ్గర నుండి కుండతో నీళ్లు తెచ్చి ఉంచాడు. వారం దినాల తర్వాత దుకాణంలో ఎలుకలు బొద్దింకలు బెడద ఎక్కువైంది. అది గమనించిన జోగినాథం చెత్తా చెదారం తీసి పారవేశాడు. సామాన్లన్నింటినీ క్రమపద్ధతిలో సర్ది ఉంచాడు. మరో దినం సామాన్లు కట్టడానికి చిత్తు కాగితాలు లేక బేరాలు ఆగిపోయినంత పనయింది. వెంటనే తెలిసిన వ్యక్తి వద్దకు వెళ్లి చిత్తు కాగితాలు సంపాదించి బేరాలు నిలబెట్టాడు. మరో పర్యాయం షావుకారు ఇంటి నుండి ఒక గాజుజాడి జోగినాథంకిచ్చి, దీనిలో నూనె పోసి ఇంట్లో ఇచ్చిరా అన్నాడు. జోగినాథం జాడీని చూసి, ఇది చాలా మురికిగా ఉంది, శుభ్రపరిచి మీరు చెప్పినట్లు చేస్తాను అని జాడీని బాగా శుభ్రం చేసి అందులో నూనె పోసి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. తళతళలాడుతున్న జాడీని చూసి షావుకారు భార్య పార్వతి జోగినాథం పనితనానికి ఎంతో ముగ్ధురాలయ్యింది. గంగరాజు వీర్నాయుడు షావుకారు లేని సమయం చూసి జోగినాథంతో, మన షావుకారు సంగతి నీకు తెలియదు. తీపి మాటలతో పొగడ్తలతో ఎటువంటి పనులైనా జరిపించుకుంటాడు. మనం ఎంతైనా పనివాళ్లం. ఈ దినం ఇక్కడ, రేపు వేరే చోట ఉండేవాళ్లం. కేవలం దుకాణం పనులు మాత్రమే చేస్తూ ఉండాలి. మెప్పు కోసం అన్నీ నెత్తిన వేసుకున్నా కలిసి వచ్చేది ఏమీ ఉండదు. పైసా ఎక్కువ ఇచ్చే రకం కాదు అన్నారు. జోగినాథం ఆ మాటలు విని నవ్వి ఊరుకుని తన పని పాటల్లో మునిగాడు. నెల దినాలు గిర్రును తిరిగాయి. శివరాముడు యథాప్రకారం గంగరాజు వీర్నాయుడికి నెలసరి జీతం చెల్లించి జోగినాథంతో, ఇదిగో ఈ 1000 రూపాయలు నీ నెలసరి జీతం. ఈ 500 నువ్వు ఇచ్చిన మాట ప్రకారం దుకాణాన్ని నీ స్వంత ఇల్లులా భావించి అదనంగా కష్టపడినందుకు అని అన్నాడు. ఆ మాటలు వింటూనే దగ్గరలో ఉన్న గంగరాజు వీర్నాయుడు ముఖం తేలేశారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.